వాతావరణం చూస్తే కిటికీలు వీపు మీదకి వస్తాయి, దర్వాజాలు వస్తాయి, అద్దాలు ఇంట్లో ఉండాల్సిన భుజాల మీదకి వస్తాయి. ఆ, ఈ బ్యాచ్ రేపు స్టార్ట్ అయ్యాక మళ్ళీ ఏం ఏం పాడతారు? ఏం పాడతారు వీళ్ళు? రక్షకుడు దయించిన. ఎవరికి రక్షకుడు? కిటికీలు పెట్టుకున్న నీకా? ఆ? రక్షకుడు ఉదయించాడు అంటే పాపములో నుండి విడిపించబడిన వాళ్ళ కోసం, నిత్య జీవానికి వెళ్ళే వాళ్ళ కొరకు ఆయన ఉదయించాడు. అదే పాపంలో, అదే శాపంలో, అదే లోక సంబంధంగా ఆకర్షించే ప్రవర్తన వస్త్రాలతో ఉండి ఏ నిలబడి రక్షకుడు ఉదయించాడు. ఎవడింటాడు నీ పాట? ఎవడికి మారు మనసు? ఇక రేపు స్టార్ట్ చేస్తారు. ఇక స్టార్ట్ చేసి ఆ పండగని ఆ పండగని వరల్డ్ బిగ్గెస్ట్ పండగని ఇక ప్రపంచంలో అంట ఏం పండగే పెద్ద అంట. ఇక ఎవడిది కాదు, ఇక ఈ ఈ మాటలోనే మునిగిపోయింది. ఇక అసలైన పండగ నువ్వు క్రిస్మస్ అనుకుంటున్నావు. యేసు ప్రభువారు అసలైన పండగ క్రిస్మస్ అని అక్కడ అని చెప్తే నాకు చెప్పు. అసలైన పండగ బోరల పండగ. హల్లెలూయా. ఏం పండగ? ఏం బోరలో? కడబోర శబ్దం. అప్పుడు మేఘాలపై ప్రజలు పరిశుద్ధులందరూ ఎత్తబడుతుంటే అది కన్నుల పండగ. ఇంకా తొట్లో వేసి ఊగునాయన ఊగునాయన అని ఊపే క్రిస్మస్ పండగకి నువ్వెందుకు అంత అడవుడి చేస్తున్నావు? నీ పండగ ఏంటి? పరిశుద్ధులతో ఉండబోయే ఆ దినం పండగ. పరలోకంలోనే దేవదూతలు పండగ చేసుకుని అంట. భూమి మీద ఒక పాపి రక్షించబడినందుకు పరలోకంలో దేవదూతలు రక్షించబడినందుకు పండగ చేసుకో. క్రిస్మస్ పండగ వచ్చిందని కాదు, క్రిస్మస్ పండగ దేనికి వచ్చింది? మనము రక్షించ. ఇప్పుడు నువ్వు పండగ ఎలా చేయాలి? ప్రార్థనతో, విశ్వాసంతో, ఇంకా నమ్మకంతో. నువ్వు పోయిన సంవత్సరం చీర కట్టుకొచ్చావని ఎవడికైనా తెలుసా? లేకపోతే నువ్వే చెప్పుకుంటావు, ఇది పోయిన సంవత్సరం అక్క, ఇదే ఇది పోయిన సంవత్సరం కొనుక్కున్నా మళ్ళీ ఈ సంవత్సరం నువ్వే చెప్తావు అందరికీ. పోయిన సంవత్సరం ఈ సంవత్సరంకి ఏమైనా బాధపడిద్దా? అది ఒకసారే కట్టుకుని ఉంటావు. ఈ క్రిస్మస్ కట్టుకుంటే ఎవడన్నా వచ్చి ఇది ఎందుకు కట్టుకున్నావు తీ అంటాడా? అంటాడా? ఈ షర్ట్ ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు, ఇది పోయిన సంవత్సరం నేను చూసా, ఇది నాకు నచ్చలా అంటాడు ఎవడన్నా? ఎందుకని? అది మన ఇష్టం, మన ఇష్టం అది. పోయిన సంవత్సరం కట్టుకుంటే ఈ సంవత్సరం కట్టుకోదని ఏమన్నా దాని మీద రాసుకున్నామా బోర్డు? ఇది రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ కొనుక్కున్నదని పెద్ద బోర్డు రాసి అది తగిలించుకుని వచ్చామా? అలాగా ఏది పండగ చేయాలో ఏది పండగ చేయకూడదో నీకు తెలవట్లా. పండగ ఆచరించటం తప్పు కాదు, కానీ అది దైవ భక్తితో, భయభక్తులతో, విశ్వాసంతో చేయగలిగే పండగ అయితే అది దేవుడు సంతోషిస్తాడు, మనం సంతోషిస్తాం. కానీ పిండి వంటలు వండుకొని విస్తారమైన పిచ్చపాటి మాటలతో, ముచ్చట్లతో, ఆ ఊర్లో మా బాబాయ్ ఉన్నాడు, ఈ ఊర్లో మా మామ ఉన్నాడు, రాగానే కోట అడుగుతాడు, మంచం కింద దోసేసి ఇప్పుడే చర్చికి పోయేస్తా ఆగు బావగారు, రాగానే ఇద్దరం కలిసి మళ్ళా గారెలు వేయించుకుందాం, రాగానే మళ్ళా నేనే నీ చే నా చేత్తో పోస్తా ఆగు, మళ్ళా మా పాస్టర్ గారు చూస్తే ఏమని అంటాడు, మంచం కింద పెట్టు, ఎడబెట్టాలి. ఏం పండగలు, ఏం చేస్తున్నావు నువ్వు పండగ? ఆల్రెడీ ఆయన వచ్చాడు. ఆయన చేయాల్సిన కారణం ఏంటి? లోక పాపం విషయమై ఆయన దేవుని గొర్రె పిల్లగా పాపాలన్నీ మోసుకుని వెళ్ళి మనందరికీ అయిపోయిందా లేదు అది. ఇప్పుడు ఉంది ఏంది పండగ? బోర శబ్దం పండగ. ఆ బోర కొరకు నువ్వేం చేయాలా? తిరణాలకి వెళ్తావు. తిరణాలకి వెళ్ళంగానే ఆ పీకలు పెట్టుకుని ఊదుతూ ఉంటే చిన్నపిల్లలు ఏం చేస్తుంటారు? నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, సౌండ్ బాగుంది అని ఆ బోర్లకి వెళ్ళి ఆ పీకలకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం కూడా చిన్న పిల్లల వలె మధ్యాకాశంలో ఊదబోతున్న ఆ బోర శబ్దం కొరకు, ఆ బోర శబ్దం వినడానికే నువ్వు పండగగా ఫీల్ అవ్వాలి. కానీ ఈ క్రిస్మస్ పండగలో, ఈ ఊపే పండగలో, లేకపోతే ఇంకా ఇంకా పశుశాలలో, పశుతొట్లో ఎన్ని రోజులు పండుకోబెడతావు యేసు ప్రభుని? ఇంకా ఆల్రెడీ ఆయన వెళ్ళాడు, మళ్ళీ తిరిగి ఇంకా బొమ్మ చేసి లాలి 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 అని ఎన్ని రోజులు అంటావు? అర్థం చేసుకోండి నా మాట. బిగ్గెస్ట్ పండగ వాస్తవమే ఏంటి? క్రిస్మస్. క్రీస్తు పుట్టాడు, లోకానికి రక్షకుడు వచ్చాడు, వచ్చాడు రక్షణ ఇచ్చి వెళ్ళాడు. ఆ రక్షణ కాపాడుకున్నావో లేదో దాన్ని చెక్ చేసి కాపాడుకున్నవాడిని తీసుకుని వెళ్తానికే రాబోతున్నాడు. ఆ పండగ నువ్వు సిద్ధమా? ఈ పండగ అని చెప్పమాక నాకు. ఆ పండగ నువ్వు సిద్ధమా? ఆ పండగ నువ్వు సిద్ధమైతే తప్పకుండా నువ్వు దేవుని సంబంధివే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. ఆ పండగకి నువ్వు సిద్ధమైతే తప్పకుండా దేవుని వెంబడించే వ్యక్తివే, జీవపు వెలుగులో నడుస్తున్న వ్యక్తివే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం.
లేదు నేను వెంబడించలేకపోతున్నా, ఆగిపోతున్నా, నువ్వు దేవుని సంబంధివి కాదు, నువ్వు చీకటి సంబంధివే. ఒకటే మాట చెప్పి ముగిస్తా. యోహాను సువార్త పదో అధ్యాయం పదో అధ్యాయం నాలుగో వచనం చూడండి.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును.
వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతన్ని వెంబడించును.
గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించును. చేతులెత్తి స్తోత్రం చెప్తాం, గట్టిగా స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంటే దేవుడు అంటున్నాడు, తనని ఒక కాపరిగా సంఘాన్ని, విశ్వాసుల్ని గొర్రెలుగా పిలుచుకుంటున్నాడు. ఇప్పుడు ఈ గొర్రెలు ఏం చేస్తాయంట? ఈ గొర్రెలు ఏం చేస్తాయంట? ఆ కాపరి స్వరము వింటున్నప్పుడు అవి ఆయనని ఆ స్వర స్వరం గుర్తుపట్టి ఏం చేస్తూ ఉంటాయంట? వెంబడిస్తూ ఉంటాయి. ఈరోజు మరి మీరు స్వరం గుర్తుపడుతున్నారా? ఈరోజు స్వరం గుర్తుపడుతున్నారా? ఈరోజు సంఘాల్లో చాలామంది వాళ్ళ సంఘ సేవకుని స్వరం గుర్తుపట్టరు. మళ్ళా చెప్తున్నా, వాళ్ళ సంఘ సేవకుని స్వరం గుర్తుపట్టరు. ఆ గోపురం ఆయన స్వరం, ఈ ఎన్ఎం ఎన్ఎం అని ఆయన స్వరం, ఈ ప్రత్యక్షత అని ఆయన స్వరం. అయ్యగారు పదివేలు పంపమంటావు ఈరోజు? పంపమ్మా పంపు. అయ్యగారు స్పాన్సర్ చేయమంట. ఇక్కడ కాపరి మాట మాత్రం, ఇక్కడ సేవకుని స్వరం మాత్రం, అక్కడెక్కడో ఉన్న వాళ్ళ స్వరం మాత్రం వీళ్ళకి, వీళ్ళని ఏమంటారు? వీళ్ళని ఏమంటారు? నిజమైన గొర్రెలేనా ఇవి? పైకి గొర్రెలుగా ఉండి లోపల తోడేళ్ళు. నువ్వు వినవలసిన స్వరం నీ సేవకుడి, నీ కాపరి. నీ సేవకుడి మాట రాగానే పరిగెత్తాలా, ఆ వెంబడింపులో ఉండాలా. అటు కొద్దిసేపు, ఇటు కొద్దిసేపు, ఆయన దగ్గర కొద్దిసేపు. ఒక్కొక్కడు ఉంటూ ఉంటాడు మా సంఘంలో కూడా. ఈ వారం పలానా కాడికి పోతున్నా, అక్కడ ఏమైనా చర్చి ఉంటే పోతాలే. ఈ వారం పలానా పని మీద పోతున్నా. ఇంకెప్పుడు నువ్వు ఈ సంఘంలో ఉండేది? ఇంకెప్పుడు నీ కాపరి స్వరంతో నువ్వు ఇక్కడ బతికేది?
కాపరి స్వరం విన్నప్పుడంట ఆ స్వరం విన్న గొర్రెలు ఆయన్ని, మరి వాళ్ళందరూ ఎందుకు వెంబడించలేదు? స్వరము వినలా, సత్యము గ్రహించలా, అపార్థం చేసుకున్నారు. నిజంగా యేసు ప్రభువారు మన కోసం నలగొట్టబడ్డాడు. ఆ నలగొట్టబడిన శరీరమేగా రేపు బల్లకి నువ్వు రొట్టిగా. మరి ఆయన అన్నమాట అబద్ధమా? అబద్ధమైందా? ఆ ద్రాక్షరసం ఇదే నా రక్తం అని చెప్పేసి తీసుకుంటున్నాం. ఆయన అన్నమాట అబద్ధమా? ఇది నా శరీరము, ఇది నా రక్తం అన్నాడు. ఇది ఇది తినమన్నాడు, తాగమన్నాడు. ఇప్పుడు ప్రపంచంలో నిజమైన క్రైస్తవులందరూ చేస్తున్న పని ఏంటి? అదేగా. మరి వాళ్ళు ఎందుకు అభ్యంతరపడ్డారు? అభ్యంతరపడింది ఆ విషయానికి కాదు, వాళ్ళకి కఠినం అనిపించింది. పాపం చేయి మాకు, దుర్మార్గతలో ఉండమాకు, మంచిగా బతుకు, మంచిగా జీవించు, పరిశుద్ధంగా అనే మాట వాళ్ళకి నచ్చక ఈ మాట కఠినంగా ఉంది. మరి ఇప్పుడు ప్రపంచమంతా చేసే పని ఏంటి? అదే బలలో ఆయన శరీరం ఆయన రక్తమేగా. కొత్తదేమన్నా చెప్పాడా? వాక్య లేఖనం లోతులోకి నువ్వు వెళ్ళి పరిశీలించి తెలుసుకో, నీ కాపరిని వెంబడించు. ఎవరికి ఇప్పుడు యుగేంద్ర సహోదరుడికి వాళ్ళ తమ్ముడికి గొర్రెలు ఉన్నాయి. వాళ్ళ తమ్ముడు గొర్రెలకి యుగేంద్ర విజిలేస్తే రావు. ఎందుకని? ఎందుకని? యుగేందర్ గొంతు వేరు, నాగయ్య స్వరం. యుగేంద్ర వేసే సీటీ వేరు, నాగయ్య కొట్టే సీటీ. ఇప్పుడు ఈయన గొర్రెలు యుగేంద్ర సీటీ కొడితే కదలవు. ఎందుకని? ఇది మావోడిది కాదే, మావోడిది ఇంకోలాగా ఉంటుంది, పెద్దగా వచ్చింది, వేరేలాగా ఉంటుంది. అవి తెలుసు మూగ జీవాలైనా. ఈరోజు సంఘంలో ఉన్న విశ్వాసులకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు. ఆడకు పోయి వస్తా, ఏడకు పోయి వస్తా, వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి వస్తా, వీడికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి వచ్చా వస్తా. ఎక్కడ ఎక్కడ నేర్చుకుంటున్నారో ఈ బోధ నాకు అర్థం కాదు. నా గొర్రెలు నా స్వరం వింటాయి, స్వరం విని ఏం చేస్తాయి? వెంబడిస్తాయి. మరి నువ్వు ఎక్కడ వెంబడిస్తున్నావు? నువ్వు వెంబడించే వ్యక్తిగా ఉంటే, ఒకటే మాట ప్రార్థన చేసేవాళ్ళు గుర్తుపెట్టుకుని మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నువ్వు వెంబడించే వాళ్ళ గుంపులో ఉంటే దేవుని సంబంధివి. వెంబడించకుండా వెనక్కి తీసి వెళ్ళిపోవాలనుకుంటే నువ్వు దురాత్మ అపవాది సంబంధివి. నువ్వు వెంబడించే వాళ్ళ గుంపులో ఉంటే చీకట్లో లేవు, వెలుగులో నడుస్తున్నావు. నువ్వు వెనక్కి తీసి వెళ్ళిపోయే వాళ్ళ గుంపులో ఉంటే నువ్వు ఇంకా పాపములోనే ఉండాలి అనుకుంటున్నావు. నీవు అక్కడ ఇక్కడ వాళ్ళ స్వరం వీళ్ళ స్వరం వింటున్నావు అంటే నీ కాపరి స్వరాన్ని నువ్వు గుర్తుపట్టే స్థితిలో లేవు. నువ్వు త్వరలో తోడేళ్ళుకో సింహానికో దేనికో దానికి చిక్కబోతున్నావు. వాడే అపవాది నిన్ను దేవుని నుండి సంఘము నుండి వేరు చేసి నిన్ను శ్రమల పాలు చేయడానికే వాడు చూస్తుంటాడు. కనుక ఎప్పుడు నీ మనసులో కూడా ప్రభువుని వెంబడించొద్దు. ఇక నేను ఆగిపోవాలనే మాట నీ నోటెంబటి నువ్వు అనుకున్నా ఆయనకొచ్చే నష్టమైతే, ఎందుకంటే రేపు ఆయనే దిక్కవుతాడు నీకు. ప్రపంచానికి ఆయనే దిక్కవబోతున్నాడు. ఇప్పుడు తిట్టేవాడు తిట్టని, ఆయన దూషించేవాడు దూషించని, రేపు ఆయన కనపడినప్పుడు ఒలీవల కొండ మీద ఆ ఉగ్ర రూపంతో యూదా కొదవ సింహంలాగా ఆయన సమస్తాన్ని చూస్తున్నప్పుడు ఈ ప్రజలు అప్పుడు మోకాళ్ళు వేస్తారంట. ప్రతివాని మోకాలు వంగవలెను, ప్రతివాని నాలుక స్తుతింపవలెను, ప్రతివాని చేతులు ఏయ్ ఏయ్ మోకాళ్ళే, ఏయ్ మోకాళ్ళే చేతులెత్త. ఎవడన్నా గన్ను పట్టుకుని వచ్చి నిన్ను అటు చేయమంటే చేయవా? చేతయ్యవా? ఎందుకు? యేసు ప్రభు రేపొద్దున ఒలీవ కొండ మీద దిగినప్పుడంట ఇప్పుడు అట్టగోలుగా తిట్టి ఆయన నామాన్ని అవమానపరిచేసాడు, వాళ్ళంతట వాళ్ళే తెలవకుండా మోకాళ్ళ మీదకి వచ్చేస్తారంట. కానీ ఛాన్స్ లేదుగా, ఛాన్స్ లేదు. మారు మనసు పొందుటకు వాళ్ళకి ఇచ్చిన టైం ఎప్పుడో ఇప్పుడు లేదు. గుండెలు బాదుకోండి, దయచేసి నా మాట వినండి. రేపు యేసు ప్రభువే దిక్కు, రేపు యేసు ప్రభువే దిక్కు. మీ బావ, మీ మామ, మీ అత్త, మీ తమ్ముడు, మీ కొడుకు వీళ్ళెవరు కాదు. దయచేసి రేపు నీకు దిక్కు యేసు ప్రభువే. ఆయన్ని వదులుకుంటావో, ఆయన్ని హత్తుకుంటావో, ఆయన సంబంధిగా బ్రతుకుతావో, చీకటి సంబంధిగా వెళ్ళిపోతావో తీర్మానం చేసుకునే సమయం ఇదే గనక అందరము లేచి నిలబడదాం, అందరము లేచి నిలబడదాం, అందరము లేచి నిలబడదాం, అందరము లేచి నిలబడదాం. ప్రియ సంగమా, చెప్పిన రెండే రెండు మాటలు మీ వినికిడిలో తీసుకోండి, మీ ఆలోచనలో తీసుకోండి, పరీక్షించండి, మేలైన మార్గంలోకి రండి. మీకా గ్రంథంలో మీకా ప్రవక్త చెప్తున్నాడు, పురాతన మార్గం ఏదో తెలుసుకోండి. ఏ మార్గం మేలైనదో, ఏ మార్గం మంచిది కాదో పరీక్షించి పరీక్షించి తెలుసుకోండి. బంగారాన్ని పరీక్షిస్తున్నావు, ఇది ఎన్ని క్యారెట్ల బంగారం, ఇది ఎన్ని క్యారెట్ల వజ్రం, అది పరీక్షించినా పరీక్షించకపోయినా మనకు ఒరిగింది ఏమి లేదు. కానీ మార్గాన్ని పరీక్షించు. యేసుక్రీస్తే నిజమైనటువంటి మార్గం. నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు.
ఆయనని వెంబడించువారు విశ్వాసంతో వెంబడించాలి. ఆయన్ని వెంబడించువారు ఆయన సంబంధిగా ఉండి వెంబడించాలి. ఆయన్ని వెంబడించువారు వెలుగులో ఉండి వెంబడించాలి. ఆయన్ని వెంబడించువారు ఆయన స్వరం విని వెంబడించాలి. ఈరోజు నువ్వు వెంబడించటం ఆగిపోవటానికి కారణం నువ్వు దేవుని యందు విశ్వాసం లేకపోవటం వల్లే. ఎవడో చెప్తేనో యేసు ప్రభు నమ్ముకోలేదో, ఎవరో చెప్తేనో యేసు ప్రభుని విడవటం కాదు. అంతలో కనపడి ఇంతలో మాయమైపోయి ఆవిరి లాంటి బ్రతుకులు మనుషులవి. వాళ్ళు మనకు నేర్పించదేంటి, మనం నేర్పించాలి వాళ్ళకి. ఇదిగో ఈ మార్గం సత్యం, ఈ మార్గం జీవం కలిగింది. ఎవడైనా ఈ మార్గంలోకి వస్తే వాడు గురి వద్దకు వెళుతున్నాడు. ఎవడైనా ఈ మార్గం తప్పితే వాడు అంధకారంలోకి వెళ్ళిపోతున్నాడు. గురి వద్దకు వస్తావా, అంధకారంలోకి వెళ్ళిపోతావా? ఈరోజు నువ్వు వెంబడించడం మానేసిన యేసు ప్రభువే మధ్యాకాశంలోకి వస్తాడు. తర్వాత భూమి మీద ఒలివల కొండ మీద అడుగు పెడతాడు. ప్రపంచమంతా లయమైపోతుంది. కొండలు కరిగిపోతే మైనం వలె, గుట్టలు గుట్టలు పరిగెడతాయంట మేక పిల్లల వలె. సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఎరుపైపోతాడు, నీళ్ళన్నీ రక్తమయమైపోతాయి. ఇవన్నీ ఊరకనే రాయలేదు, జరగబోయే ప్రపంచ ఉగ్రత. ఆగిపోదాం అనుకుంటున్నావా సహోదరి? నీకోసం తన ప్రాణం పెట్టి తన రక్తం కార్చి, ఎంత కొరడాలు కొట్టారు దెబ్బలు, ఎంతగా మేకులు కొట్టారు, ఎంతగా ముళ్ళకిరీటం పెట్టారు. అంత శ్రమపడిన యేసుని క్షణికమైన వాటి కోసం ఎలా విడవబుద్ధి అవుతుంది నీకు? క్షణికమైన వాటి కొరకు, బంగారం, వెండి, ఆస్తులు, భూముల కొరకు ఎలా వదిలేయాలనిపిస్తుంది? ఈ మాట కఠినంగా ఉందా? అయితే మారు మనసు పొందు. అంతేగాని వెంబడించటం ఆపటం ఎందుకు? సంఘాలు మార్చటం ఎందుకు? నువ్వు ఎన్ని సంఘాలు మార్చినా వాక్యం మారదు. నువ్వు ఎంతమంది బోధకుల్ని మార్చినా దేవుని బోధ మారదు. వాక్యం వాక్యమే, బోధ బోధే. అలా అనుకుంటా పోతే అసలు ఈ వాక్యమే ఉండకూడదు కదా మరి నీ దృష్టిలో. వాక్యాన్నే మార్చేంత గొప్పోళ్ళమా? కఠినమైన నీ బుద్ధిని మార్చుకో, బాగుపడతావు. కఠినమైన హృదయాన్ని మార్చుకో, దీవించబడతావు. కానీ వాక్యమే కఠినమని నీ చెవులు తిప్పుకొని ఆయన వెంబడించడం మానేస్తే యేసు ప్రభు వారికి వచ్చిన నష్టమేమీ లేదు. ఉన్నవారితో అంటున్నాడు, మీరైనా ఉంటారా వెళతారా? వెళితే వెళ్ళండి, ఆప్షన్ లేదు. కానీ రేపొద్దున నేనే దిక్కవుతా మీకు.
పేతురు అన్నాడు, అయ్యా సజీవుడు అయిన దేవుని కుమారుడు అయ్యా, పరిశుద్ధుడు అయ్యా, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోతాం? విశ్వసించి చూశాము గనక నీతోనే ఉంటాం. ఈరోజు తీర్మానం చేస్తావా సహోదరి సహోదరుడా? ప్రభువా, కరువైన, ఖడ్గమైన, శ్రమైన, బాధైన, వేదైనా నీ ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాపలేదయ్యా. పౌలు గారు చెప్తున్నాడు కొరింథీ సంఘానికి, కరువైన, ఖడ్గమైన, వేదనైనా, శ్రమైన, బాధైనా, కన్నీరైనా ఆయన ప్రేమ నుండి మనల్ని ఏది ఎడబాపకూడదు. చిన్న చిన్న వాటి కోసం యేసుని నేను వదిలేద్దాం అనుకుంటున్నా, అవునా? నేను చర్చి మానేద్దాం అనుకుంటున్నా, అవునా? ఆయనే నిన్ను విడిచేద్దాం అనుకుంటున్నాడు. ఆయనే నువ్వు ఫలించినందుకు ఆ చెట్టు నరికేద్దాం అనుకుంటున్నాడు. మనం కాదు వదిలిపెట్టేది, ఈ చెట్టు వల్ల నాకే నష్టం, తీసేయ్. ఆయన వదిలేస్తే ఎంతసేపు మనం? చాలా మంది ఏదో అమాయకంగా నేను ఇంకా యేసు ప్రభుతో ఉండదలుచుకోలేదు, ఇంకా చర్చికి రాబుద్ది కావటం లేదు, మరలా లోకంలో కలిసిపోదాం అనుకుంటున్నా, అవునా? అపోస్తులైన పౌలు, ఇదిగో నా పరుగు తుదముట్టించి తిని విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా కొరకు జీవ కిరీటం ఉంచబడింది. కాపాడుకో దేవుని సంబంధిగా, దేవుని వెలుగులో నడు, పాపం దగ్గర రాని మాకు, విశ్వాసంతో జీవించు. ఇంకొంచెం కాలం శ్రమ పడిన దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని సంబంధిగా బ్రతుకు, ఆయన స్వరమే విను. వంద మంది కాపరులను పెట్టుకోమాకు. నీకు ఫోన్ చేసి మా పొలం కోసం, మా ఇంటి కోసం ప్రవచనం చెప్పు అని అడగమాకు. మా కోసం ప్రార్థన చేయి అని అడగమాకు. ఇక్కడ నీకు ఒక కాపరు ఉన్నాడు, ఆయన స్వరం విను, చక్కగా వెంబడించు, బాగుపడతావు, దీవించబడతావు. ఎంతకాలం దూకుతావు అటు ఇటు? నీకంటూ ఒక సంఘం, నీకంటూ ఒక ఆత్మీయత, నీకంటూ ఒక సేవకుడు, నీకంటూ ఒక స్వరం, నీకంటూ ఒక బోధ లేనప్పుడు నువ్వు దేవుని సంబంధి ఎట్టవుతావు? కనుక దేవుని సంబంధిగా ఉందాం. తెలివి లేని వాళ్ళు దేవుణ్ణి వెనక తీసి వెళ్ళిపోయారంట. కానీ జ్ఞానం కలిగిన నీవైనా పేతురులాగా ప్రభువుని హత్తుకుంటావో, ప్రభు నుండి దూరం అవుతావో. కానీ ఒక్కటే పాయింట్ గుర్తుపెట్టుకో, నువ్వు దూరం చేసుకున్న యేసే ఈ ప్రపంచాన్ని రక్షించగలిగిన ఏకైక దేవుడు. ఆయన్ని కనులారా మళ్ళా నువ్వే చూస్తావు, అప్పుడు నీకు క్షమాపణ ఉండదు. ప్రార్థన చేసుకుందాం వాక్యం కొరకు. వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఇంతసేపు విన్న వాక్యానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది గనక చక్కగా నేను చెప్పాను. విశ్వాసం లేని వాళ్ళు ఆగిపోతారు, విశ్వాసం ఉండవాళ్ళు వెంబడిస్తారు. దేవుని సంబంధి అయిన వాడు వెంబడిస్తాడు, దేవుని సంబంధి కానివాడు ఆగిపోతాడు. చీకట్లో నడిచేవాడు ఆగిపోతాడు, వెలుగుతో యేసుతో నడవాలి అనుకున్నవాడే వెంబడిస్తాడు. ఆయన స్వరం వినొద్దు అనుకున్నవాడు ఆగిపోతాడు, ఆయన స్వరం వినాలనుకున్నవాడు ఆయన స్వరానికే స్పందిస్తాడు. ఇలా మనం అందరం ఆయన రాకడ వరకు వెంబడిద్దాం. ఆ దినము సమీపించే కొలది మరీ ఎక్కువగా ప్రార్థనా కూడికలు, ఉపవాస ప్రార్థనలు, ఇలా అమావాస్య ప్రత్యేక ప్రార్థనలు, ఆదివారం చిల్లర కోసం ఆయన్ని తక్కువ చేసి వెళ్ళిపోమాకండి. చిల్లర కోసం ప్రాణాలే ఇస్తున్నారు. ఒక పక్క వెయ్యి రూపాయలు దొరుకుతున్నాయని ఆదివారం విడిచి వెళ్తున్నావు అంటే నువ్వు దేవుని సంబంధం ఎట్టంటారు? రేపు మళ్ళా చెప్తున్నా, నువ్వే ఆయన కళ్ళుతో చూసి గుండెలు బాదుకునే రోజు వస్తుంది. జాగ్రత్త. ప్రార్థన చేసుకుందాం. భాగ్యమ్మ సహోదరు వచ్చి చిన్న ప్రార్థన చేస్తుంది. అదే అదే అదే.
స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వెరిగిన తండ్రి, నీకే స్తోత్రములు స్తోత్రము తండ్రి. జీవంగలవాడా, జీవాధిపతి యేసయ్యా, నీకే స్తోత్రములు స్తోత్రములు తండ్రి. నైనా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకే స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు తండ్రి. అయా మరి ఈ అమావాస్య ప్రార్థనలో తండ్రి నైనా మాకు తోడుగా ఉన్న తండ్రి నైనా, అయా నీ సన్నిధిలో మమ్మల్ని ఎంతమందిగా కూర్చోబెట్టిన తండ్రి, నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి నా తండ్రి కృపనిచ్చినందుకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి నైనా. ఇట్లాంటి ధన్యతలు చూడలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి నైనా. అయ్యా మరి నా తండ్రి సాతాను శక్తులు, శాతబడి శక్తులు, అంధకార శక్తులు నా తండ్రి ఏసు నామములో లయపరుస్తున్నావు తండ్రి నైనా. అయ్యా యేసయ్యా, అయ్యా సాతాను నా తండ్రి నైనా నీ కాళ్ళ కింద శీఘ్రంగా తొక్కివేస్తున్నాను నా దేవా, నీకే స్తోత్రములు స్తోత్రములు తండ్రి. అయ్యా ఏ కుటుంబం అయితే తండ్రి ఇరుకులతో ఇబ్బందులతో వచ్చి ఉందో నా తండ్రి నైనా, ఏ సాతాను బంధకాల కట్టబడి ఉందో నా తండ్రి నైనా, ఇప్పుడైనా తండ్రి నైనా ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి కట్లు తెగిపోతాయి అన్నావు తండ్రి నైనా. అయ్యా యెరికో గోడలు కూలిపోయినట్టుగా తండ్రి నైనా ఆ సాతాను బంధకాల నుంచి ప్రతి బిడ్డని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రములు తండ్రి నైనా. మరి ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చి ఉన్నాం తండ్రి నైనా. అయ్యా నా తండ్రి నా శరీరం తినువాడు తాగువాడు నిత్య జీవంలో పొందుతాడన్నావు తండ్రి నైనా. అయ్యా నిన్ను వెంబడించేవాడు నా తండ్రి నైనా అయ్యా వెలుగులో నడుస్తాడన్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి నైనా. విశ్వాసం ఉంచువాడు నా తండ్రి నా యందు నడుస్తాడన్నావు తండ్రి నైనా. అయ్యా విశ్వాసంలో నడిచే కృపను ప్రతి బిడ్డకు దయచేయి తండ్రి నైనా. నాగటి మీద చేయి వేసి ఎను తిరిగేవాడు నా వాడు కాదంటున్నావు తండ్రి నైనా. అయ్యా నీ తండ్రి మీ విశ్వాసంలో వెనక్కి తిరగకుండా నా తండ్రి అయ్యా సావైన బ్రతకైనా నా తండ్రి నీతోనే మేము కృపను మాకు దయచేయి తండ్రి యేసయ్య. అయ్యా, వెలుగు సంబంధాలు అంటున్నావు తండ్రి నైనా, వెలుగులో మేము నడిచే వారికి ఉండాలి తండ్రి నైనా. నేనే మార్గం, నేనే జీవం అన్నావు తండ్రి నైనా. ఏసయ్యానికి స్తోత్రము తండ్రి నైనా. మేము వెలుగులో నడిచే వారికి ఉండటకు సహాయం చేయి తండ్రి నైనా. అయ్యా, నా స్వరం నా గొర్రెలు వింటాయన్నావు తండ్రి నైనా. అయ్యా, నా స్వరం నా తండ్రి విని నన్ను వెంబడిస్తాయన్నావు తండ్రి నైనా. నీ స్వరం నా తండ్రి మీ విని సేవకుని స్వరం విని నా తండ్రి నైనా నిన్ను వెంబడించాలి తండ్రి నైనా. నీకు లోబడాలి తండ్రి నైనా. నీ వాక్యంతో కట్టబడాలి తండ్రి. ఏసయ్యానికి స్తోత్రములు స్తోత్రములు తండ్రి నైనా. అయ్యా, వెలుగు సంబంధాలు అంటున్నావు తండ్రి నైనా. మేము వెలుగులో నడిచే వారిగా ఉండాలి తండ్రి నైనా. చీకటిలోకి వెళ్ళే వారి ఉండొద్దు నా తండ్రి నైనా. ఏసయ్యానికి స్తోత్రములు స్తోత్రములు తండ్రి నైనా. అయ్యా, ఇంకా మమ్మల్ని అందరినీ తండ్రి విశ్వాసంతో తండ్రి నడిచే కృపను మాకు దయచేయి తండ్రి నాయనా. అయ్యా, విశ్వాసం అనేది లేకుండా నా తండ్రి ఉండకుండా నా తండ్రి ప్రతి బిడ్డ విశ్వాసం ఉందన్న తండ్రి నడవాల తండ్రి నాయనా. అయ్యా, విశ్వాసురాలుగా ఉండుటకు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఆ విశ్వాసం తీసివేసే తండ్రి. ఏసయ్యానికి స్తోత్రములు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ రాకడలో తండ్రి నైనా మేమందరం ఎత్తబడే వారికి ఉండాలి తండ్రి నైనా. అయ్యా నా తండ్రి నైనా, నీ రాకడలో మేమందరం ఎత్తబడిన తండ్రి నీ వరకు ఎదురు చూసే వారికి ఉండాలి తండ్రి నైనా. అయ్యా, నీ పరలోక రాజ్యం నిత్య జీవం నా తండ్రి నైనా. ఆకాశంలో మన్నాను నా తండ్రి నైనా. దప్పిగ్గన్న వాడు నా తండ్రి నీళ్ళు ఎన్నటికీ దప్పిగ్గా ఉన్నావు తండ్రి నైనా. అట్లాంటి దప్పికను మాకు కావాలని ప్రార్థిస్తున్నాం తండ్రి నైనా. అట్లాంటి మన్నాన్ని మాకు కురిపించమని, నీ కృపలో భద్రపరచమని, అయ్యా నిత్య జీవనం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్యానికి స్తోత్రము తండ్రి. అయ్యా, ఈ వాక్యం అనే హృదయంలో పలక మీద కట్టుకొని నా తండ్రి ఈ వాక్యం నా తండ్రి నూరంతలుగా మా హృదయంలో ఫలించాలి తండ్రి నైనా. ఈ వాక్యం ఎన్నడెన్నడన్నా తండ్రి నైనా అభివృద్ధి పొందే విధంగా ఉండుటకు సహాయం చేసి నీ కృపలో భద్రపరచమని, మహిమాఘనత నువ్వే పొందుకోమని సర్వశక్తి గల యేసునామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. కూర్చోండి అందరూ.